ఇంతకీ ఆ డబ్బు సంగతి ఏమైనా తెలిసిందా మహాతల్లి?
తెలుసుకోవాలనే ఆ లాయర్ చుట్టూ తిరుగుతుంటే మంచి రసపట్టులో వచ్చి అంతా నాశనం చేశావు. నీతో పార్ట్నర్షిప్ కట్టు, వెళ్ళు.
అర్రే, అంత మాటలకే ఆ డబ్బు మీద ఆశతోనే నేను బొంబాయిలో తిరుగుతున్నా.
కానీ ఏం లాభం, నువ్వు కొట్టిన దెబ్బలకి ఆ లాయర్ గాడు చచ్చినా నిజం చెప్పడు. పైగా నువ్వు నా చుట్టాను అని కూడా చెప్పి చచ్చాను నేను.
అంటే నా లాంగ్ లైఫ్ నేనే షార్ట్ లైఫ్ చేసుకున్నా అన్నమాట. సారీ హెచ్ఓజిబి.
పోనీ ఓ పని చేస్తావా?
ఓం ప్రదంగా బొంబాయిలో ఏమని అడుగు పెట్టానో ఏమో, అప్పటి నుంచి నా సొంతంగా ఏం చేసి చచ్చాను కనుక అన్నీ మీరు చెప్పినట్టు చేశాను, మునిగిపోయాను. ఏం చేయాలో చెప్పు తల్లి.
నువ్వు ఆ లాయర్ కాళ్ళు పట్టుకుంటావో మోకాళ్ళు పట్టుకుంటావో నాకు తెలీదు. వాడికి సారీ చెప్పి చెస్కా కొడతావో మస్కా కొడతావో ఆ తర్వాతే నాకు కనిపించు. వెళ్ళు, లేదా డబ్బు మొత్తం చెస్కా మస్కా.
ఇలాగే రోజు నన్ను ఒకడు కొడుతూ, నువ్వు నన్ను కాపాడుతూ, మనిద్దరం ఇలా కింద మీద పడుతూ ఉంటే ఎంత సమ్మగా ఉందో.
నన్ను మర్చిపోలేకపోతున్నావా బబ్లు?
మా జడ్జి మీదొట్టు. మన ప్రేమ పెన్సిలిన్ ఇంజెక్షన్ లా పుట్టింది, పోలియో చుక్కల్లా బాడీలో ఇంకింది.
మనం ఎటైనా లేచిపోయి మన ప్రేమని ప్రపంచానికి చాటుదామా బబ్లు?
అయ్యా, ఆ అన్నయ్యతో చెప్తాను.
నాకు లేచిపోవాలని ఉంది డార్లింగ్, కానీ ఈ విషయం తెలిస్తే మీ మావయ్య నిన్ను నన్ను లేపి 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 కొడతాడేమో డౌట్ గా ఉంది.
ఏ కోర్టు మీద లవ్ సీన్ క్యారే.
తుమ్కో క్యా హోతా రే బుడ్డా, చలో చలో.
అందరూ వచ్చారంటే మనకి మస్కా కొడతారు బబ్లు. మళ్ళీ కలుద్దాం, bye
bye. Okay, thank you.
Hello lawyer uncle.
Yes
uncle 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 ఆగు అంకుల్, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంకుల్, నా లైఫ్ విషయం మాట్లాడాలి.
నేను ఆగను. ఇష్టం లేదు, ఇష్టం లేదు. నో, నేను ఆగనయ్యో అమ్మా, వద్దు వద్దు, నేను ఆగను, నేను ఆగనయ్యా.
ఆగు అంకుల్, అంకుల్ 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 ఆగు అంకుల్, ఒక్కసారి ఆగు uncle. Uncle
Hello
lawyer uncle, uncle ఏమైపోయాడబ్బా? Lawyer uncle, uncle
అమ్మో, ఇక్కడ ఉన్నావా? అయ్యో, నేను దొరకను, నేను దొరకను, నేను దొరకను, పోతే పోయాను.
uncle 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 sorry చెప్పాలి అంకుల్, మీకు సారీ చెప్పాలి ప్లీజ్ అంకుల్, నా లైఫ్ షార్ట్ లైఫ్ అయిపోతుంది, ప్లీజ్ హెల్ప్ మీ. ఆగు అంకుల్.
అన్నయ్య, అన్నయ్య,
రే ఏంట్రా గుండెల మీద అట్ట కొడతావు, చంపేస్తావా?
చెప్పడం కాదు, ఆ చీతా ఉందే నీ లవరు, అదో జిత్తు మన నక్క, ఆ లాయర్ గడు కుక్క, ఆ ఇద్దరు కప్లింగ్.
గులాబ్ పువ్వు లాంటి దానికిను గొంగళ పురుగు లాంటి ఆడికిను కపిలింగ్ ఏంట్రా నీ బొంద?
ఇలా అనుకున్నావు కాబట్టి అది మడిచి నీ చెవులో గులాబ్జాం పెట్టింది. ఏది నేను ఏం చెప్పాను అలాగే చెప్పు.
ఆ ఇలా అనుకున్నావు కాబట్టి అది మడిచి నీ చెవిలో గులాబ్ జామ్ పెట్టింది. ఆ
ఇలా ఎగతాళి చేస్తే అదే లే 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 లే
లేచిపోతానంటావా? రే, వాళ్ళ దగ్గర బోల్ సొమ్ము ఉండిపోయిందిరా. నేను ఎట్టగైనా ఇక్కడి నుంచి పారిపోవాలరా.
జడ్జి గారు పర్మిషన్ ఇస్తారా?
పారిపోవటానికి జడ్జి గారి పర్మిషన్ ఏంట్రా నీ బొంద మూర్ఖుడా? ఇగో, ఎందుకైనా మంచిది, వాళ్ళ కంట కనిపెడుతూ ఉండవు.
అన్నయ్య ఏం కనపడతలేదు అన్నయ్య.
కళ్ళజోడు పెట్టుకోరా, కనపడుద్ది. కళ్ళజోడు పెట్టుకో.
ఇప్పుడు కనిపిస్తుంది.
Stop. Yes, open the door. Yes.
Narasimham గారు చూసారా, ఆ డుమ్రీ గాలిద్దరు నన్ను లోపలికి వెళ్ళనివ్వకుండా నేపాల్ నుంచి మాంత్రికుడిని పిలిపించారు.
ఇది తప్ప.
పిదపేమిటి నా పిండాకుడు?
ఓకే శాస్త్రి, నాకు అర్థమైంది కేసు. నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి ఆ రమేష్ గారిని తుక్కు తుక్కు కింద కొడతాను. పిమ్మట రెండు నిమిషాల్లో వాడు ప్రాణాలు జేబులో పెట్టుకుని బాబాయ్ నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అంటూ గావు కేకలు పెట్టుకుంటూ ఇక్కడికి వస్తాడు.
పిదప
వెంటనే చొక్కా పట్టుకుని మహమ్మద్ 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 కొట్టు, ఆ తర్వాత పొట్టలో కొట్టు, తర్వాత బ్యాక్ సైడ్ కొట్టు.
తదుపరి పిమ్మట ఉస్కే బాద్
నీ ఓపిక ఎక్కడ కొట్టాలనుకుంటే అక్కడ కొట్టు. తదుపరి పోలీసులకు వెంటనే రమ్మని ఫోన్ చేశాను. ఆ కప్పగాడు బయటికి రాగానే వాడిని మూట కట్టి జీప్ లో తోసేయ్. ఓకే, ఇవాళ తేలిపోవాలి. నమస్కారం అమ్మా.
నమస్కారం. ఏంటి లాయర్ గారు దారి తప్పొచ్చారు?
లాయర్లు పోలీసులు పదే పదే వస్తే ఇంటికి మర్యాదగా ఉండదు. ఏమంటారు లాయర్ గారు?
మీరు కూడా ఇక్కడే ఉన్నారా? ఇంట్లో దొంగలున్నప్పుడు లాయర్లే కాదు పోలీసులు కూడా ఫాలో అవుతూనే ఉంటారు. బుజ్జి అమెరికా నుంచి వచ్చాడని తెలిసింది. అతన్ని ఒక చూపు చూసి పోదామని వచ్చాను.
వాడిని ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటారు, ఇప్పుడు ఎలా గుర్తుపడతారు?
<laughs> వాడు చిన్నప్పుడు నా దగ్గర పిప్పరమెంట్లు తిన్నాడు కదా, వాడిని నేను గుర్తుపట్టలేకపోయినా వాడు నన్ను చూడగానే లటక్కున గుర్తుపడతాడు. పీదప్ప, ఆ బుజ్జిగాడిని ఒకసారి పిలుస్తారా?
అలాగే. బుజ్జి.
నాయనా బుజ్జి, ఇన్నాళ్ళకి ఈ అవతారంలో కనిపిస్తావు అనుకోలేదురా. పిమ్మట ఎంత మారిపోయావు నాయనా, రంగు మార్చేశావు, ఒళ్ళు చేశావు, మంచి భోజనం ట్రీట్మెంట్ కదా. చూడు నాయనా బుజ్జి, నీకు ఇష్టమని ఇంత జీడిపప్పు పాకం ఫ్రెష్ గా తీసుకొచ్చాను, దగ్గరుండి తినిపిస్తాను. దిగు దా దా.
లాయర్ గారు, మీరు తినిపిద్దాం అనుకున్న జీడిపప్పు పాకమేంటో ఇక్కడున్న అందరూ చూస్తుండగానే తినిపించండి. బుజ్జి కిందకిరా.
బుజ్జి బాబు, నువ్వు దిగుతావా, నన్నే నీ దగ్గరికి రమ్మంటావా?
ఆ వద్దు, ఆయనే దిగుతాడు.
ఆ ఆ అమ్మో అమ్మో, ఎటు ఎటు వెళ్ళాలి? అమ్మో
మణికంఠ, ఎన్నాళ్ళకి దొరికావురా దుర్మార్గుడా? నీ మొహం పచ్చడి, కొబ్బరి పచ్చడి, కంది పచ్చడి, పెసర పచ్చడి, చింతకాయ పచ్చడి. అరే అరే చూడరా మీసాలు, వీడిని కొట్టి చంపేస్తానంటే వాడు చచ్చిపోయాడు నా చేతిలో ఇవాళ. లేకపోతే రాజావారి చూడరే మీసాలు, మీ అమ్మగారు పాడా చూడ చూడ ఏ చేస్తాలేకు.
అయ్యో నా చీర, చీర.
నేనురా అలా దున్నపోతులా చూస్తావేంట్రా?
ఏంటి భయ్యా ఆ లాయర్ గారిని మంచి చేసుకుంటానో, వాడు నిన్ను చూడగానే చిరుతపుల్ని చూసినట్టు చూసి పారిపోయాడు.
అదే నా వర్రి, వాడు క్షమాపణలకు దొరకడం లేదు. ఈ రోజు ఎలాగైనా సరే వాడిని పట్టుకుని మంచి చేసుకుని మన క్యాష్ కలెక్ట్ చేసుకుని వస్తా. ఓ పంది పంది పిల్ల లాయరంకులు ఎక్కడ చచ్చారో ఏంటో. పెద్ద ముత్తైదువులా పెరట్లో కూర్చోవాల్సి వచ్చింది. అబ్బా, ఏది ఏమైనా సరే ఈ రోజు లాయరంకులను కలుసుకుని క్షమాపణ చెప్పాల్సింది. లేకపోతే నా బతుకు చస్కా మస్కా అయిపోతుంది. అయ్యో, ఎవడో దొంగ ఇంట్లో పడుతున్నాడు, పట్టుకుని లాయర్ అంకులు కప్పు చెప్పాలి.
లాయర్ ప్రాక్టీస్ కంటే దొంగతనమే చాలా ఈజీగా ఉంది. ఈ అట్మాస్ఫియర్ చూసిందంటే నా పెళ్ళాం నిజంగానే దొంగలు తీసుకెళ్లారనుకుంటుంది. చీచో.
ఏయ్, మా లాయర్ అంకుల్ ఇంట్లో దొంగతనం చేస్తావా? పడవా రాస్కెల్, నిన్ను ఇలా కాదు, నిన్ను పోలీసులకు చెప్పాలి.
అరే మా ఇల్లేనా బాబు ఇదే?
రేయ్, ఎంత మోసం, రాస్కెల్ రాస్కెల్ నిన్ను.
అమ్మో నువ్వా?
అయ్యో లాయర్ అంకుల్ మీరా?
అబ్బా పార్టీ బోరు.
నా కట్లిప్పు, నా కట్లిపోయా, నా కట్లిపోయా బాబు.
మీ ఆవిడ చేత తెప్పించుకోండి గట్లు.
అయ్యో.
అమ్మో, ఎవరో దొంగ పారిపోతున్నాడు. పట్టుకో పట్టుకో.
చోర్ పరాచోర్, పకడో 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 పకడో.
పోలీసులు ఫోన్ చేద్దాం రా. వీడోడు ఇంకో దొంగ, వీడు అమ్మ పట్టుకోవాలా, వీడు దొంగ.
మమ్మీ దొంగ.
అయ్యో నరసింహం, ఏమైంది? అమ్మో, ఆ దొంగ మూతి మీద కొట్టినట్టుంది, మొహం అంతా వాచిపోయింది. పద పద, లేపు ముందు చెప్తాను, లేపు.
భయ్యా, ఆ డకోటా లాయర్ గారికి సారీ చెప్పావా?
వాడికి కాదురా, నీకే టాటా చెప్దాం అనుకుంటున్నాను.
ఏంటి భయ్యా, ఫేస్ ఏదో తేడాగా ఉంది, భాష ఏదో బరువుగా ఉంది.
నన్ను ఈ లెవెల్కి దిగజార్చింది నువ్వేరా. బ్యాంకు దోపిడీ అన్నావు, చిల్లర కూడా దొరకలేదు. ఇక్కడ నాలుగు రోజులు తలదాచుకుందామని తీసుకొచ్చి గొంతు దాకా బిగించావు. ఎక్కడో అనుభవించాల్సిన జైలు శిక్ష ఇక్కడే అనుభవిస్తున్నాను.
ఏమైంది భయ్యా?
అమ్మ గుర్తొచ్చి ఇంటికి ఫోన్ చేశాను. ఇల్లు మార్వాడి వాడు స్వాధీనం చేసుకున్నాట. అమ్మతో సహా అందరినీ నడి రోడ్డు మీద వదిలేసి బాబు ఎటో వెళ్ళిపోయాడు. అది చూడలేక అమ్మ ఆరోగ్యం పాడై హాస్పిటల్లో చేరింది. డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. డబ్బు పంపించన్నయ్యా అని చెప్పింది చెల్లాయి.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
నేను అర్జెంటుగా ఊరెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఎలాగో అమ్మను బ్రతికించుకోలేకపోతున్నాను. కనీసం చనిపోయేటప్పుడైనా పక్కనుంటే ఆవిడికి ఆత్మశాంతి, నాకు మనశ్శాంతి మిగులుతుంది.
నువ్వు మరీ సెన్సిటివ్ భయ్యా. మనుషులకి సెంటు గుబాళింపులు ఉండాలి కానీ సెంటిమెంట్స్ ఉండకూడదు.
సెంటిమెంట్స్ లేకుండా ఉండటానికి నేను ప్రొఫెషనల్ కిల్లర్ని కాదు, పొలిటికల్ లీడర్ని కాదు.
ఎమోషన్ వద్దు భయ్యా. అర్జెంటుగా ఏదైనా ఐడియా వస్తుందేమో ఆలోచిస్తా ఉండు.
నీ దిక్కుమాలిన ఐడియాల వల్ల నేను ఇలా అయిపోయాను. ఈసారి నేను ఐడియా చెప్తాను.
ఏంటది?
మళ్ళీ నువ్వు స్పృహ పడిపోవాలి.
మళ్ళీనా? అంత నేచురల్ గా చేయటం కష్టమే.
కష్టమా? ఇటు తిరుగు.
పేషెంట్ నేనైతే జ్యూస్ నువ్వు తాగుతావేంటి? నీకు సర్వీస్ చేసి చేసి నా సర్వీస్ అయిపోయింది, అందుకే జ్యూస్ నాకు, తొక్కలు నీకు.
No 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 money is not the problem. But you send that medicine immediately by flight or fax. Yes, otherwise patient danger is very condition danger. అయ్యో, మెడిసిన్స్ వెంటనే ఫ్లైట్ లో వస్తున్నాయి. రెండు లక్షలు అవుతుందట.
రెండు లక్షల హోమియోపతి మంది అన్నారు.
ఓ అమెరికన్ హోమియోపతి. ఆడగులు మీకేం తెలియదు. డాలర్లు పంపాలి. డాలర్ యాభై ఇంటూ ముప్పై ఐదు పైసలు ఎంత ఎంత అవుతుంది? టూ ల్యాక్స్ ఎంత అవుతుంది?
నేను లెక్కల్లో పూర్ డాక్టర్.
యాదవ లెక్కలు వదిలే, ముందు ఆ పెద్ద ఆయన దగ్గర డబ్బులు తీసుకోండి డాక్టర్ గారు.
అయ్యో, ఆయన డౌట్ వస్తుంది.
డౌటా?
అదే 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 ఫోన్ వస్తుంది. ఫోన్ ఫోన్ ఎలా వస్తుంది? ఎవరు పంపిస్తారు? ఎలా తెస్తున్నారు? దీనిలో పంపుతారా, దానిలో పంపుతారా అని నేను చూస్తున్నాను. డబ్బు లేదు. అయ్యో అయ్యో, వాడు చచ్చిపోతాడు.
అయితే నే వెళ్ళి తీసుకురానా?
గుడ్ గుడ్ గర్ల్, నీకు తొందరలోనే పెళ్ళి అవుతుంది. వెళ్ళు.
అరే దొంగ వెధవా, ఎక్కడ వీడు? నా జేబు కొట్టేస్తావట్రా?
భూపతి గారు.
ఎవరు? మణియా? వీడెవడో నా జేబు కొట్టాలని చూస్తున్నాడు.
అయ్యో, జోబులు కొట్టేవాడు కాదండి, మా నరసింహం.
నరసింహ ప్రాక్టీస్ మానేసి దొంగతనాలు మొదలు పెట్టాడా?
అబ్బే, అలాంటిదేం లేదండి. ఓ దొంగ మా ఇంట్లో దూరి ఈయన పళ్ళుడిపోయేలా కొట్టాడు. నోరు తెచ్చి మాట్లాడే స్థితిలో లేడు.
అయ్యో పాపం.
ఉండండి. అయ్యో, ఏమైందండి మీకు?
పెన్ను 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 ఏంటో చూపు.
అమ్మయ్య,
తీసుకెళ్ళి రాజా గారు ఐసీయూకి తీసుకెళ్తున్నాం, మీరు రండి.
అంకుల్.
మణికంఠ.
నరసింహ, నరసింహ.
రెండు లక్షలకి బేరర్ చెక్ రాశాను. ఈ డబ్బు సరిపోతుందా డాక్టర్ గారు?
ఇప్పటికి చాలు, ముందు ముందు ఏం ప్రమాదాలు వస్తాయి చూద్దాం.
మీరు చెప్పే పేరు గల మెడిసిన్ ఏది లేదని డాక్టర్ జస్వంత్ గారు అన్నారే.
నాకు తెలిసి ఇండియాలో ఉన్న కొంతమంది డాక్టర్లకి వ్యాసెక్టమీ ఆపరేషన్, వరిబీజం ఆపరేషన్ తప్ప ఏమీ తెలీదు.
నిజమే, మీ తెలివితేటల ముందు ఈ డాక్టర్లు ఎంత. అవును, మెడిసిన్స్ ఎప్పుడులాగా వస్తాయి?
మార్నింగ్ ఫ్లైట్కి బయలుదేరే నైట్ లోపల వచ్చేస్తాయి. బుజ్జిని ఇంటికి తీసుకెళ్లి అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
వద్దు డాక్టర్, బుజ్జిని ఇక్కడే ఉండిద్దాం. గబుక్కుని ఏదైనా అవసరం అయితే ఆపరేషన్ చేయొచ్చు.
మణికంఠ, మీరు ఇంకా ఈ మాయా మచ్చింద్రుడు మాటలు నమ్ముతున్నారా?
శాస్త్రి,
మీరు కొట్టండి, చంపండి, కొయ్యండి, ఇక్కడ మాత్రం మోసం జరుగుతోంది.
ఇతనెవరు సార్, మందు కొట్టి వచ్చినట్టున్నాడు?
అబద్ధం మహారాజా వారు, కావాలంటే వాసన చూడండి. ఆ
అరే రే, అదేంటే గాలి వెనకలాగుతున్నావు, చచ్చిపోతావు.
రాజావారు, ఇక్కడ అన్యాయం జరుగుతుంది, అది బయట పెట్టే అవకాశం ఒక్కటి ఇవ్వండి, ఒక్కటి.
ఛీ, డాక్టర్ గారు వీడిని బయటికి దాటండి.
రే పదరా, ఏంటి న్యూసెన్స్, పదా.
రాజావారు ఇక్కడ you people no Aadmi high.
Bujji, Bujji. Doctor, bank నుంచి డబ్బు తెప్పించి వెంటనే అమెరికా పంపు.
Yes,
అక్కర్లే తాతయ్య.
ఏ క్యాష్ నువ్వు పంపావా?
లేదు, డబ్బులుంటేనే మందులు వస్తాయా? మీరు చెప్పిన మందులు డబ్బులు కూడా తీసుకోకుండా నా ఫ్రెండ్ అమెరికా నుంచి పంపించింది.
ఎవరమ్మా ఈ డాక్టర్ గోపాలకృష్ణకి తెలియని నీ ఫ్రెండు?
కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కివిస్కి అనే అమ్మాయి మనతో చదివేది. మనందరం క్యారమ్స్ కూడా ఆడేవాళ్ళం. నువ్వు నాలుగైదు సార్లు ఓడిపోయి డబ్బులు ఎగ్గొట్టావే.
ఓ, పొట్టిగా నల్లగా తెల్ల డ్రెస్ వేసుకునేది ఆ అమ్మయ్యా?
ఆ గుర్తొచ్చింది కదా. ఆ అమ్మాయికి నేను ఫోన్ చేయగానే ఫ్లైట్ లో మెడిసిన్స్ ముంబై పంపించింది.
మేము ఫోన్ చేశాంగా, ఆ మందులు కూడా రాని.
ఆ మందులు వద్దని నేనే ఫోన్ చేసి చెప్పాను.
చెంపడితన ఓంప్రదంగా చెక్కల వచ్చి చేతిలో పడిందో లేదో మీ అమ్మ పెళ్లి ముహూర్తానికి వచ్చినట్టు వచ్చి అడ్డుపడి చచ్చావు కదవే. ఒరేయ్ వెయ్యిరా తలుపు, ఇది దిండుకేసి కసక్కు దుక్కేద్దాం.
ఏయ్, ఎవరు ఎవరి తొక్క తీస్తారో చూద్దాం. వేయి తలుపు, వేయ్.
ఏయ్ చూస్తావా?
ఆగ్రా ఆగ్రా, ఇందులో ఏదో కిట్టుకుంది.
లేకపోతే ఒక అమాయకుణ్ణి, అందులోనూ కళ్ళు లేని వాణ్ణి మోసం చేస్తారా?
అమాయకుని కాక తెలివైన వాడిని మోసం చేసి ఊరుకుంటారా? మాకు తెలియక అడుగుతున్నాంలే.
రమేష, ఇది లేడీస్ గెటప్ లో ఉన్న లష్కర్ తొహీబా. దీన్ని పుష్ టైప్ లో ఇంట్లో నుంచి పుష్ చేసి తప్ప లాభం లేదు. గొప్ప ఐడియా. దాని చేతులు వెనకలేక పట్టుకో, చెప్తా.
దమ్ముంటే పట్టుకో చూద్దాం. అంత బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారనుకున్నారా? విజిల్ కొట్టానంటే వీర బాహులు వస్తారు.
బాంబే బచ్చకి ఇంట్లో ముసలి వాళ్ళకి ముసుగేసి బాలనాగమ్మలా యాక్ట్ చేసి అంతా దోచుకుందాం అనుకుంటున్నావా?
మేము ఉండగా ఇంకొకరిని దోచుకోనివ్వం, అంతా మేమే దోచుకుంటాం.
మీరెన్నన్నా చెప్పండి, మీ మాటలు నేను నమ్మను.
నమ్మకపోతే మీరే వచ్చి చోలారా వినండి తాతయ్య గారు.
Don't talk. ఇంకొక మాట నావో మడతేసి ఎగరేసి కొడతాను.
ఏది కొట్టు, కొట్టకపోతే నువ్వు మగాడివే కాదు.
ఎంత మాట నావే, అంత మాట నాకు కూడా దీన్ని కొట్టకపోతే నా మీద నాకే డౌట్ వస్తుంది. దైవ ప్రార్థన చేసుకోవని
అయ్యా, ఇది రెడ్ హ్యాండెడ్ గా మనల్ని పట్టించాలని రెచ్చగొడుతున్నట్టుంది.
అయితే హట్కా లేకపోతే మట్కా, దీన్ని చంపేసి నేను ఉరేసుకుని చచ్చిపోతాను.
ఏ జంగడ్ మంగడ్ డంబర్ డంబర్ జంగ్ జంబర్ హడ్మట్ ఫెలో.
పోయి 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 అర్థం కాని భాషలో తిడతావా? దేకుల పని దడదింపల గబ్బల సాప్టు సాప్ సేఫ్ట్గా.
ఓయ్, నువ్వే భాషలో తిట్టావు?
నిన్ను కసితీరా తిట్టడానికి ఉన్న భాషలు చాలక కొత్త భాష నేనే కనిపెట్టానే. కంజీరిక పింజారిక కొంచెం
ఆ తిట్ల సౌండే అంత నీచంగా ఉంటే వాటి మీనింగ్ ఎంత అసహ్యంగా ఉంటుందో ఆలోచించవే. ఎర్రగా పండిన బొప్పాసి మొహమా.
అంతే అంతే, నీ పోర్షన్ అంతే.
ఏయ్ ఏయ్ ఏంటి రెచ్చిపోతున్నావు?
చెప్పింది వినరా బాబు, నీ పోర్షన్ అంతే.
ఏంటో ఎక్కువ మాట్లాడతావు?
డ్రామాలో ఇంకో సీన్ ఉంది, ఆ డైలాగ్ చెప్పండి.
ఏం చేస్తాను చూడు వస్తుంది నిన్న.
చెప్పిన డైలాగే చెప్తున్నారు. అయ్యో అయ్యో చెప్పిన డైలాగ్ చెప్తున్నారే చూడరా.
ఏయ్ ఏంటి ఏంటి చంపేస్తాను.
ఓ డైలాగ్ అలా చెప్తా వింటారు, తిప్పించి మళ్ళీ చెప్తావు. అది కాదు, ధృతరాష్ట్ర మహారాజు పద్యం తర్వాత నేను పాడాలి, ఆ తర్వాత నువ్వే అడవాలి. అంతే. బండి వెనక బండి గట్టి పదహారు బండ్లు గట్టి, బండి వెనక డేంజర్ ఉందిరో వెనక డేంజర్ ఉందిరో.
బుజ్జి, ఏమిటిదంతా?
డ్రామా రిహార్సల్స్ తాతయ్య.
ఇదేమి డ్రామా? ఇంటికప్పు ఎగిరిపోయేటట్టుగా తిట్టుకుంటూ.
అది అదే ఈ డ్రామాలో హైలైట్. మోడర్న్ ద్రౌపది వస్త్రాపహరణం అని చెప్పాంగా. ఈ డ్రామా మేము ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో వేసినప్పుడు అక్కడ అమెరికన్స్ అందరూ పంచలుడేటట్టినవేవారు.
అమెరికా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో పంచలు కట్టేవాళ్ళ.
ఆ తెలుగు డ్రామాకి పంచులు కట్టుకు రండ్రా అని మేమే రూల్స్ పెడితే వాళ్ళు రూల్స్ మర్చిపోయి పంచులు ఊడిపోయేదాకా నవ్వేవాళ్ళు.
మీ కేకలన్నీ విని నేను చాలా కంగారు పడ్డానయ్యా.
మీరేంటి, మిమ్మల్ని చూసి మేము ఎగిరి అవతల పడ్డాం.
సరే సరే, మీ రిహార్సల్స్ కానివ్వండి. పద.
అబ్బా, మీరు ఉండండి అన్నయ్య గారు. వీళ్ళిద్దరి ధోరణి చూస్తుంటే నాకెక్కడో తడతా ఉంది.